నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే వంకాయ పచ్చిశనగపప్పు కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మరి అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. మరి ఎంత కమ్మనైన రెసిపీ మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మరి ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా, దీనికి ఏమేం కావాలో ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక పావు కేజీ వంకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి కట్ చేసి ఉప్పు నీటిలో వేసాను. ఇది మనం కొంచెం లేట్ అయినా కానీ కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి ఉప్పు నీటిలో వేసుకుంటే. ఇలా ఉప్పు నీటిలో వేసి పెట్టుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాము. దీనికి తగినంత మనం ఎంత చేస్తున్నాము పదార్థం దానికి తగినంత ఆయిల్ వేసాను. 4 పావులు వేసాను ఆయిల్. ఈ 4 పావుల ఆయిల్ కొంచెం వేడైనాక పోపు గింజలు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఒక స్పూన్ అంతా వేసాను. అది కొంచెం చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక 3-4 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇవి పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాము. ఈ విధంగా ఇవి కొంచెం త్వరగా మగ్గిపోవాలంటే మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. అంతకంటే ముందు కరివేపాకు వేసాను. ఒకసారి అలా కలిపేద్దాము. కరివేపాకు వేసుకున్న తర్వాత కలుపుకుందాం అలాగా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను, తగినంత సాల్ట్ వేస్తున్నాను. అది వేసుకున్నాక ఒక స్పూన్ అంతా పసుపు కూడా వేసాను. అలా వేసుకొని కలిపేద్దాం ఒకసారి. అలాగా ఈజీగా చేసుకోవచ్చండి. బ్యాచిలర్ దగ్గర నుండి వంట రాని వారు కూడా చూసి ఇట్లే నేర్చుకోవచ్చు. అంత సింపుల్ రెసిపీ, మరి ఈజీ ప్రాసెస్ అండి. మనకి ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేసుకోవచ్చు. కమ్మగా, ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా వచ్చింది కర్రీ. ఇప్పుడు మనం పోపు ఈ విధంగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోవాలి, అప్పుడే కూరలు టేస్ట్ ఉంటాయండి. ఉల్లిగడ్డలు బాగా వేగనిచ్చి మనం చేసుకునే పదార్థాన్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు అయితే వేసేసాను ఇందులోని. వేసుకున్న తర్వాత ఇవి కూడా కలుపుకుందాము. ఈ విధంగా కలిపేసుకుందాము ఒకసారి. ఇలా కలిపేసుకొని ఉడకనిద్దాము. వంకాయ ముక్కలు త్వరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు మళ్ళీ మనం టమాటాలు అయితే 3 మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. మీకు టమాటా ఎక్కువ తినని వాళ్ళైతే తగ్గించి వేసుకోండి ఒక్కటి. మామూలుగా తినేవారైతే ఇలా టమాటా వేసి వండుకుంటే కొంచెం ఎక్కువ పదార్థం అవుతుంది. ఇంట్లో ముగ్గురు నలుగురు ఉన్నా మనకి కర్రీ సరిపోతుంది అనమాట. ఇప్పుడు చిటికడంత మెంతిపొడి వేసాను. అలా ఉడికించుకొని చిటికడంతా జీలకర్ర పొడి వేసాను, వేయించి పొడి చేసింది. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. ఈ మసాలాలు ఇప్పుడు ఈ ముక్కలకు పట్టే విధంగా అలాగా కలిపేసుకుందాము. ఈ విధంగా కలిపి ఉడికించుకుందాము. మెత్తగా టమాటా కనుక అంతా ఉడికిపోతుంది.
ఇప్పుడు మనం శనగపప్పు నానబెట్టి ఉంచుకున్నాము. ఒక 2-3 స్పూన్లు శనగపప్పు నానబెట్టి ఒక 15 నిమిషాలు నానబెట్టి ఉంచాను. ఈ విధంగా వేసుకుంటే ఈ ముక్కలతో పాటు ఈ శనగపప్పు కూడా మెత్తగా ఉడికిపోతుంది. మెత్తగా అంటే మరీ మెత్తగా ఉడికించకూడదు, అది కనపడే విధంగా ఉడికించుకోవాలన్నమాట, బెడసలు బెడసలుగా. ఇప్పుడు ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను. అది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాము, ఉడికించుకుందాము. అలా ఉడికించుకుందాము. నేనైతే మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తున్నాను. చూడండి, మనకి టమాటా ఉడికిపోతుంది, వంకాయ ముక్కలు కూడా ఉడికిపోతున్నాయి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకోవాలి, అడుగు పట్టకుండా. చూడండి, ఈ విధంగా అడుగు పట్టకుండా చూసి కలుపుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే మాత్రం కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మన టేస్ట్కి తగినట్లు కారం వేసుకోవాలి. మీరు ఎంత తినగలరో అంత చూసి వేసుకోండి. ఒక పావు కేజీ వంకాయలకి ఒక పావు కేజీ టమాటా ఉంటాయి, 3 టమాటాలు అట్లా. ఒక అర కేజీ అయింది కాబట్టి దానికి చూసి వేసుకోవాలి కారం. చూడండి, ఈ విధంగా అడుగు పట్టకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇంక ఇలా ఉడికించుకున్న తర్వాత మనం ఒక కప్పు అయితే వాటర్ వేసుకుందాం. ఆ వాటర్ వేసుకున్న తర్వాత చాలకపోతే ఇంకొక హాఫ్ కప్ కూడా వేసుకోవాలి. అలా ఉడికించుకోవాలి. శనగపప్పు వంకాయలు బాగా మెత్తగా ఉడికిపోయే విధంగా ఉడికించుకుంటే కూర టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇంకొక హాఫ్ కప్ కూడా వేసాను నేను. 1.5 కప్పు వాటర్ వేసాను. మనకు మంచిగా తిక్కగా గ్రేవీతో కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. మరి నాకు హెల్త్ ఇష్యూ ఉందని చెప్పాను కదా, నేను K2 సంస్థ వారిని కూడా సంప్రదించాను. నాకు నా రిపోర్ట్స్ పంపించాను. వారు కూడా ఎటువంటి స్పందన అయితే లేదండి. మరి ప్రతి ఒక్కరు కూడా నాకు మీరు చేయవలసిన సహాయం ఒక లైక్ ఇచ్చి మరి వీడియో ఓపెన్ చేయండి, అదొక్కటే మిమ్మల్ని కోరుకునేదండి. కొంచెం గరం మసాలా వేసాను, ఒక స్పూన్ అంత, చిన్న స్పూన్ అంత గరం మసాలా వేసి కలుపుకున్నాను. తర్వాత కసూరి మెతి వేసాను. మనం మెంతిపొడి వేస్తున్నాం కదా మొదట్లో, అది చూసి మైనస్ చేసుకొని వేసుకోండి మెంతిపొడి అయితే. మరి ఇలా కసూరి మెంతి చూసి వేసుకోండి. ఇలా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లోని కొత్తిమీర కూడా వేస్తున్నాను. అలా కొత్తిమీర వేసినాక ఒకసారి కలుపుకుందాము. చాలామందిని సంప్రదించానండి నా ఆరోగ్యరీత్యా, నా రిపోర్ట్స్ పంపించి. మరి ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళకైతే పెద్ద పెద్ద వాళ్ళకు కూడా పంపించాను. సోను సూద్ గారు లాంటి వాళ్ళు కూడా పంపించాము. అయినా సరే ఎవరు కూడా స్పందించలేదు. అయినా సరే ఇక ముందుకు వెళ్ళాలనే ధైర్యంతోనే ఎలాగైనా సరే మరి చేసుకుందామని యూట్యూబ్ ఓపెన్ చేసి ఇలా చేస్తున్నాను. మరి మీరు ప్రతి ఒక్కరు కూడా నాకు ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇదే మీరు నాకు చేయవలసిన పెద్ద సహాయం అనమాట. మిమ్మల్ని ఇంక నేను ఏది కోరుకోవట్లేదండి. చూడండి, మనకెంతో గుమగుమలాడే వంకాయ శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉంది కర్రీ అయితే. చూస్తే నోరు ఊరిపోయేంత కమ్మగా వచ్చింది. నేను తిన్న తర్వాతనే మీకు వాయిస్ ఇస్తున్నాను. మరి ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి మీరు తప్పకుండా లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి, మీకు అందరికీ కూడా షేర్ చేయండి. మీ వాళ్ళందరికీ, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you. Bye bye.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి యూట్యూబ్ ఛానల్.
నేను చూశాను. మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువ ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా? మర్చిపోకండి, దుర్గాస్ కిచెన్ మీ గోల్డ్ స్టార్.